Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం పైల్స్కి ఒక చక్కటి ట్రీట్మెంట్ మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా ఈ పైల్స్ బారిన పడి చాలా రకాల సమస్యల్ని అనుభవిస్తున్నారు. అయితే ఇందులో రెండు రకాలు. మామూలుగా వచ్చే పైల్స్ కొంచెం గడ్డల మాదిరిగా ఉంటుంది, కొంతమందికి బ్లీడింగ్, బ్లడ్ అనేది బ్లీడ్ అవుతూ ఉంటుంది. సో మోషన్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆ ప్రాంతంలో ఈ బ్లడ్ అనేది క్లాట్ అయిపోయి గడ్డలాగా తయారవడం, మోషన్ పోతున్నప్పుడు గట్టిగా తాకడం వల్ల నొప్పి రావడం, కొన్ని సందర్భాల్లో అది పగిలి బ్లీడింగ్ కూడా కావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఇప్పుడు నేను ఒక చక్కటి చిట్కా చెప్తాను, చాలా అద్భుతంగా పనిచేస్తుంది కూడా. ఓకేనా? మొదటి చిట్కా వచ్చేసి అత్తిపత్తి. అత్తిపత్తి టచ్ మీ not చెట్టు అంటారు కదా, అత్తిపత్తి సమూలంగా తీసుకొని వచ్చి మెత్తగా దంచి ముద్దలాగా చేసి మీకు ఆ మూలల ప్రాంతంలో పెట్టి అలాగే ఉంచుకోవాలి. ఏదైనా క్లాత్తో కానీ కట్టుకోవడం అలాంటివి చేసుకొని అలాగే ఉంచుకోవాలి. రాత్రి పెట్టుకోవడం మంచిది. ఓకేనా? ఇక రెండో చిట్కా సునాముఖి చూర్ణం. దీన్ని నేల తంగడి చూర్ణం అని కూడా పిలుస్తుంటారు. ఈ సునాముఖి చూర్ణాన్ని రాత్రి పడుకునే ముందు ఒక చెంచాడు మోతాదులో గోరువెచ్చటి నీళ్ళతో కనుక తీసుకొని పడుకోవాలి. దీనివల్ల మోషన్ ఫ్రీ అవుతుంది, అక్కడ ఉన్న కండరాల మీద ఎఫెక్ట్ తగ్గుతుంది. దాంతో పాటు అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా బ్లడ్ క్లాట్ అంతా కూడా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఇకపోతే మూడో చిట్కా. ఈ చిట్కా చాలా సింపుల్, అందరికీ తెలిసిందే. మామూలుగా ఆయుర్వేదిక్ షాపులలో కూడా మీరు వెళ్ళవచ్చు. దీనికోసం ఆయుర్వేదిక్ షాపులోకి వెళ్ళి మీరు అభయారిష్ట అభయారిష్ట అనే ఒక సిరప్ దొరుకుతుంది. ఈ అభయారిష్ట సిరప్ని ఉదయం రెండు మూతలు, నాలుగు మూతలు నీళ్ళు కలుపుకొని ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు పూటల అన్నం తిన్నాక తీసుకోవాలి. దీనివల్ల ఈ అర్ష అంటే ఈ పైల్స్ అనేవి క్రమక్రమంగా తగ్గుముఖం పడుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి బ్లడ్ క్లాట్ అంతా కూడా తగ్గిపోవడం జరుగుతుంది. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఈ పైల్స్ రాగానే ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు దారాలు పట్టుకొని వాటిని విగ్గడం, దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్న నరాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ క్లాట్ అయిన మందం కట్ చేసేస్తారు అన్నట్టు. దీనివల్ల అలాగే చేసుకుంటే మళ్ళీ వస్తుంది, మళ్ళీ చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది అని అంటే అక్కడ ఉన్న ఆ ప్రాంతం అంతా పటుత్వం కోల్పోతుంది. సో మీరు ఏదైనా తినగానే మోషన్ వచ్చింది అనుకోండి, మనం మామూలుగా అయితే ఒక half an hour maximum one hour ఆపుకోగలుగుతాం. వీళ్ళకి ఆ పరిస్థితి ఉండదు, ప్యాంట్లో పడిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆపరేషన్ జోలికి వెళ్ళకండి. ఎంత సివియర్గా ఉన్నటువంటి పైల్స్ అయినా సరే ఆయుర్వేదంలో ఎలాంటి ఆపరేషన్ లేకుండా క్యూర్ చేసుకోవచ్చు. ఆపరేషన్ చేసుకుంటే చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఆపరేషన్ లేకుండానే మనం క్యూర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే ఈ చిట్కాల వల్ల మీకు పెద్ద ప్రయోజనం లేనట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే ప్రతి ప్రాబ్లం కూడా చిట్కాలతో క్యూర్ అవ్వాలని ఏమీ లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మెడిసిన్ తీసుకోవాలి నేరుగా. ఓకేనా? సో అలాంటి మెడిసిన్ మీకు కావాలి అనుకుంటే కూడా మేము పంపిస్తాము. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీరు అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDYAM ఛానల్ మీకు అందిస్తుంది.
మీరు నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి తప్పకుండా మిమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.